హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to Tejasquare. ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు ఒక తెలుగు సామెతతో వచ్చానండి. అదేంటంటే, అప్పిచ్చువాడు వైద్యుడు, అప్పు ఎగ్గొట్టేవాడు ధనవంతుడు. ఈ సామెత ఎప్పుడు ఏ సందర్భంలో వాడతామనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అప్పిచ్చిన వాడు వైద్యుడితో సమానమండి. ఎందుకంటే ఆపదలో ఆదుకుంటాడు కాబట్టి. అప్పు తీసుకుని ఇస్తే ఏం లేదు, ఇవ్వకపోతేనే వాడు ధనవంతుడు. ఎందుకంటే ఆ డబ్బు కూడబెట్టి తను లాభం పొందుతాడు కాబట్టి. అప్పు విషయంలో ఇలా ఈ సామెత వాడతారు. అయినా ఈ రోజుల్లో డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటమే మంచిదండి. ఇది డబ్బు విషయంలో మాత్రమే కాదండి, ఏ విషయంలో అయినా ఇచ్చే వరకు అంతా నువ్వే అంటారు, ఇచ్చిన తర్వాత నువ్వెంత అంటారు. వాళ్ళ అవసరాలకు అన్నీ నువ్వే, అంతా నువ్వే అని కూడా అంటారు. అదే మన అవసరం వచ్చినప్పుడు ఎవరో కూడా తెలియనట్టు ప్రవర్తిస్తారు. సరే అండి, మీరైతే నా వీడియోస్ చూస్తున్నారు కదా, కొంచెం లైక్ చేయండి.